పవర్ వీడర్లలో శక్తివంతమైన కామా ఇంజిన్తో చక్కటి పనితీరుతో రైతులను మెప్పిస్తోంది ఈ మిట్సుయామా పవర్ వీడర్. ఈ మోడల్ను 685 DEగా పిలుస్తారు. 9 HP సామర్థ్యం కలిగిన ఈ యంత్రం డీజిల్ ఇంజిన్తో పనిచేస్తుంది. గంటకు 650 మిల్లీలీటర్ల డీజిల్ మాత్రమే ఖర్చు అవటం ఈ కామా ఇంజిన్ ప్రత్యేకత. దీనికి 40 బ్లేడ్లను ఇవ్వటం జరిగింది. 4 అడుగుల వెడల్పు మేర దుక్కి లేదా అంతర కృషి చేయవచ్చు. దీనికి ఒక బోధనాగలు కూడా ఇవ్వటం జరిగింది. రీకాయిల్ స్టార్టర్తో రైతులు ఇబ్బంది పడకుండా సెల్ఫ్ స్టార్ట్ ఇవ్వటం జరిగింది. ఈ యంత్రానికి 2 ఫార్వర్డ్, ఒక రివర్స్ గేర్ ఉంటాయి. 6 నుండి 8 అంగుళాల లోతు మేర దుక్కి చేయవచ్చు. ఈ మిట్సుయామా డీజిల్ పవర్ వీడర్ ధర 75,000 రూపాయలు. సెల్ఫ్ స్టార్ట్ కోసం బ్యాటరీని రైతులు అదనంగా కొనుగోలు చేయాల్సి ఉంటుంది.